కల్పిద్దాం, డయాబెటిక్ అవేర్నెస్ కల్పిద్దాం,
కల్పిద్దాం, కల్పిద్దాం, కల్పిద్దాం, కల్పిద్దాం, కల్పిద్దాం. అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం,
డయాబెటిక్ అవాయిడ్ చేద్దాం.
మానేద్దాం, మానేద్దాం. ఫాస్ట్ ఫుడ్స్
మానేద్దాం, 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 మానేద్దాం.
జంక్ ఫుడ్స్ మానేద్దాం, అని
మానేద్దాం. 3 నెలలకు ఒకసారి హెచ్బిఏవన్సీ చేయిద్దాం.
వ్యాధికి దూరంగా ఉండండి, జీవితాన్ని ఆనందంగా గడపండి.
షుగర్ వ్యాధికి దూరంగా ఉండి
జీవితాన్ని ఆనందంగా గడపండి.
షుగర్ వ్యాధికి దూరంగా ఉండండి.
కల్పిద్దాం, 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 కల్పిద్దాం. అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం.
డయాబెటీస్ అదుపులో ఉంచుకోండి, డయాబెటీస్ అదుపులో ఉంచుకోండి, డయాబెటీస్ అదుపులో ఉంచుకోండి. అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం. మానేద్దాం, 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 మానేద్దాం.
ప్రతిరోజు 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 అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం. రోజు
ఉండాలి, ఉండాలి. ఆరోగ్యమే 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 ఆరోగ్యమే.
కల్పిద్దాం, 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 నివారిద్దాం, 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 షుగర్ వ్యాధి నివారిద్దాం, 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 అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం.
డయాబెటీస్ పై అవగాహన కల్పిద్దాం. డయాబెటీస్ పై అవగాహన కల్పిద్దాం. జంక్ ఫుడ్ నివారిద్దాం.
గెలుద్దాం, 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 గెలుద్దాం.
ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే.
మహాభాగ్యం. చేయాలి, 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 చేయాలి. ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే. అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం, అవాయిడ్ చేద్దాం. ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే.
నవంబర్ 14న వరల్డ్ డయాబెటిక్ డే మనము ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము మనం WHO ఆదేశాల మేరకు. సో ఈ రోజు మనం ప్రజల్లోకి ఈ డయాబెటీస్ రాకుండా అవేర్నెస్ కల్పించటము, ర్యాలీ చేయటము, తర్వాత ఈ డయాబెటిక్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజల్లోకి మీటింగ్స్ లో పెట్టి అవేర్నెస్ క్రియేట్ చేయటం ఈ వరల్డ్ డయాబెటిక్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ రోజు అంటే 30+ దాటిన వాళ్ళందరూ కూడాను షుగర్ టెస్ట్లు చేయించుకొని వాళ్ళ స్టేటస్ డయాబెటీస్ ఉందా లేదా అనేది చూపించుకోవాలి. తర్వాత ఆల్రెడీ మనకు డయాబెటిక్ తో మన భారతదేశంలో చూసుకుంటే మనకి hypertension and diabetic almost 30% of population వీటితో ఉన్నారు. సో ఇవి రాకుండా మనము తీసుకోవాల్సిన జాగ్రత్త మన జీవన శైలిలో ముఖ్యంగా వ్యాయామం, ఎక్సర్సైజ్ ఒకటి, తర్వాత తీసుకునే ఆహారపు అలవాట్లు, జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తూ పోషకమైన ఆహారాలు, ఆకుకూరలు, పళ్ళు ఇవి ఎక్కువగా తీసుకోమని చెప్పి మన పిల్లలకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి అవగాహన కల్పించటము. తర్వాత ఎక్సర్సైజ్ మినిమం మనం ఎంత పనిలో ఉన్నా కూడాను అట్లీస్ట్ ఒక గంట మన కోసం మనం ప్రత్యేకించి కేటాయించుకోవాలి. ఎక్సర్సైజ్ 1 అవర్ కంపల్సరీగా చేసుకుంటూ, యోగా ఇవి చేసుకుంటూ ఇవి మనము వచ్చిన వాళ్ళు కూడా నియంత్రణలో పెట్టుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ప్రతి 3 నెలలకి HbA1c చేసుకుంటూ ఈ వ్యాయామం చేసుకుంటూ వాళ్ళ తర్వాత దీనివల్ల మనకి చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఒక హార్ట్ స్ట్రోక్ కానీ, హార్ట్ అటాక్, లేకపోతే స్ట్రోక్, తర్వాత కిడ్నీ ప్రాబ్లమ్స్ రావటము. ఒకసారి డయాబెటీస్ వచ్చిందంటే కంపల్సరీగా హైపర్ టెన్షన్ కూడా మనకు కోఆర్డినేట్ అవుతుంది, వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం నియంత్రించాలి అనుకుంటే వ్యాయామము చక్కటి మన చేతుల్లో ఉన్న పని.
ప్రతిరోజు ఒక గంట మన కోసం మనం కేటాయిస్తూ వ్యాయామం చేసి మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఉంది. సో అందరూ కూడా ఆరోగ్యవంతంగా చక్కటి లైఫ్ ని లీడ్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you.
వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా మనం ప్రజల్లో ఈ డయాబెటీస్ గురించి అవగాహన తీసుకురావడానికి కోసంగా ఈ ర్యాలీలు అవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఈ డయాబెటీస్ అనేటువంటిది చాలా సైలెంట్ డిసీజ్. ఇది మనకు బయటపడి కాంప్లికేషన్స్ తో ల్యాండ్ అయిన వారు వాళ్ళనప్పుడే మనం గుర్తిస్తున్నాం తప్ప దాన్ని ముందుగా గుర్తించి దాన్ని అవాయిడ్ చేసి దాన్ని దూరం చేసుకొని హ్యాపీగా లేవడానికి మనం ప్రయత్నాలు అయితే చేయట్లేదు. స్ట్రోక్, పెరాలసిస్ ఈ విధంగా వచ్చినప్పుడు చూస్తున్నాం. భారతదేశంలో 30% పైగా కూడా మనం ఈ డయాబెటీస్ తో సఫర్ అవుతారు. ప్రస్తుతం చూస్తుంటే ఏ ఫ్యామిలీలో కూడా డయాబెటిక్ లేనటువంటి ఫ్యామిలీగా కనపడటం లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ అట్లా ఉంది. అట్లానే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అది డయాబెటీస్ వస్తుందనేటది కాదు. మనం క్రమబద్ధమైనటువంటి ఆహారం కానీ, వ్యాయామం కానీ, మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకుంటూ ఉంటే దీన్ని కొంతవరకు దూరం చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు డయాబెటీస్ ఒకసారి వచ్చిన తర్వాత అది అంత సులువుగా పోయేది కాదు. దాన్ని మనం అదుపులో ఉంచుకుని సక్రమంగా జీవిస్తేనే మన జీవితం కూడా సుఖవంతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా లేవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కిడ్నీ కాంప్లికేషన్స్ కానీ, I complications కానీ, హార్ట్ కాంప్లికేషన్స్ కానీ, బ్రెయిన్ కాంప్లికేషన్స్ కానీ దీనివల్ల రాకుండా మనం దూరంగా ఉండాలి అంటే అందరం కూడా దీని గురించి అవగాహన తెలుసుకొని సక్రమంగా ఉండేట్టుగా చూసుకోవాలి. మన ఆహార నియమాలతో పాటు వ్యాయామంతో పాటు మన యొక్క లైఫ్ స్టైల్ కూడా మార్చుకొని ఉండటం చాలా అవసరం. అది అవగాహన కలిగించడానికి ఈ ర్యాలీని మేము ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం, మధుమేహ దినోత్సవం రోజు జరుపుకుంటున్నాం.
నవంబర్ 14 అనగానే జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన పుట్టినరోజు ఫస్ట్ మనకందరికీ గుర్తుకొచ్చేది. కానీ దాంతోపాటు వరల్డ్ డయాబెటీస్ డే అనేది కూడా చాలా మందికి తెలియదు. అది తెలియటం కోసమే మా డిఎంహెచ్ఓ గారు మీ ల్యాబ్ అసోసియేషన్ వాళ్ళు ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పి ఆదేశానుసారం మేము ప్రతి సంవత్సరం మేడం గారి ఆదేశానుసారం కంపల్సరీగా అవేర్నెస్ కోసం ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇట్లా ప్రతి పబ్లిక్ లో మేము ఏం చేస్తున్నాం అంటే ఒక రైల్వే స్టేషన్, ఒక బస్ స్టాండ్స్ లో, ఒక స్టేడియంస్ లో, పబ్లిక్ ప్లేసెస్ లో షుగర్ బీపీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కా ఉచిత షుగర్ టెస్ట్ చేసి అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అదే ప్రకారంగా మా మేడం గారి డిఎంహెచ్ఓ మేడం గారి పర్యవేక్షణలో మీ ర్యాలీ చేయటం, ప్రజల్లో కనుక అవగాహన కల్పించడం కూడా మా బాధ్యతగా మేము భావించి మేడం గారితో మాకు ఉన్న సపోర్ట్ కి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా నవ్యాంధ్ర ల్యాబ్ అసోసియేషన్ తరఫున మేము అందరం కూడా స్టేట్ మొత్తం కూడా ఈ విధంగా ప్రోగ్రామ్ చేయడానికి మాకు మా డిఎంహెచ్ఓ గారి సపోర్ట్ తో ముందుకెళ్తాం జరుగుతుందండి. Thank you, thank you very much.
అంతర్జాతీయ డయాబెటీస్ సందర్భంగా నవ్యాంధ్రప్రదేశ్ ప్రైవేట్ మెడికల్ లాబొరేటరీ ఓనర్స్ అసోసియేషన్ మరియు గుంటూరు జిల్లా మెడికల్ లాబొరేటరీ ఓనర్స్ అసోసియేషన్ సంయుక్తంగా వారి ఆధ్వర్యంలో మా గుంటూరు జిల్లా డిఎంహెచ్ఓ గారి పర్యవేక్షణలో ఈరోజు ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒక ర్యాలీగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాదాపు మన దేశంలో చాలా మంది డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు ముందు అవగాహన కోసం చాలా మంది ప్రజలు ఏం చేస్తున్నారంటే, అతి తక్కువ ఖర్చుతో ఏదో 299, 399 అటువంటి ఇన్వెస్టిగేషన్స్ అలా చేయించుకొని వారు సరైన రిపోర్ట్స్ వాళ్ళు ఇవ్వలేకపోవడం వల్ల వాళ్ళకి అతి అంటే త్వరగా తెలియాల్సినటువంటి వ్యాధి నిర్ధారణ ఇన్ టైంలో జరగక ఇటువంటి ఆన్లైన్లో వచ్చేటువంటి ఈ తక్కువ ఖర్చుతో రక్త పరీక్షలు చేస్తామని చెప్పేసి ఒక యాడ్స్ ఇచ్చేసి ప్రజలకి ఇన్ టైంలో మనము వ్యాధి నిర్ధారణ చేయలేకపోతున్నారు. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా సరే తెలుసుకొని మన దగ్గరలో ఉన్న మంచి డయాగ్నోస్టిక్ సెంటర్స్కి వెళ్ళి ముందలుగా ఎవ్రీ 3 మంత్స్ ఒకసారి మా ఆడిషన్ జరగడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.